ఇది కూడా నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో ఒకటండి. ఈ గుడి ఇంకా ఇప్పుడే జస్ట్ ఓపెన్ చేశారు. నాకైతే ఈ ఊరు పేరు తెలీదు, లోపల ఉన్నది విష్ణుమూర్తి అని మాత్రమే తెలుసు. ఇందు గలడందు లేడని సందేహము వలదు చక్రి, ఎందెందు వెతికి చూచిన అందందే కలదు అతడు కదా. ఈ పెద్ద పెద్ద మండపాలు, చాలా పెద్ద గుడి అండి ఇది కూడా. రెండు మూడు లైన్లు ఇక్కడ గుడి. ఇప్పుడే తీయడం వల్ల ఇంకా లోపల కాస్త లైట్లు అవి కూడా వెలిగిలేవు. శ్రీవైకుంఠం గుడి కట్టేస్తారు అని చెప్పేసి బాబాయ్ గారు పావు గంట మాత్రమే టైం ఇచ్చారు. ఈ పావు గంటలోనే గబగబా వీడియో తీయాలి, దర్శనం చేసుకోవాలి. పెద్ద మండపాలు. అది బహుశా గర్భగుడి అయి అయి ఉంటుంది. నేను బయట ప్రాకారంలో ప్రదక్షిణ చేస్తున్నాను. ఏవి శిల్పకళ అండి అసలు. నేను ఇంకా లోపల ప్రాకారానికి వెళ్ళాలా. ఎంత నిశ్శబ్దంగా ఉందో. మా వాళ్ళు ఉన్నారా, బస్ ఎక్కేశారా? ఉండే ఉంటారులే. లోపలికి ఇంకా చాలా చాలా ఉన్నాయండి స్తంభాలు. ఇదేదో లెక్క పెడితే వెయ్యి స్తంభాలు అంటారో లక్ష స్తంభాలు అంటారో తెలవట్ల. ఇదిగోండి అద్భుతమైన శిలా శిల్ప సంపద. కొన్ని వేల విగ్రహాలు, లక్ష విగ్రహాలు ఉన్నట్టున్నాయి దాని మీద. అది బయట గోపురం, రాజగోపురం, ఇది లోపల గోపురం.
ఇంకోండి ఇదో మండపం. ప్రతి వెంకటేశ్వర గుళ్ళో మాత్రం పిల్లిలు బాగా తిరుగుతున్నాయి. ఒరే పిల్లి! ఇది ప్రధాన గుడి గుడి అనుకుంటానండి. ఇక్కడ కూడా స్తంభాలు స్తంభాలు. ఈ స్వామివారి ఊంజల్ సేవ మండపాల్లో ఉన్నాయి. స్వామివారి పల్లకి, ఇదో చిన్న రథం. ఇక్కడ ఏదో పీఠంలా ఉందండి. చక్కగా ఈ గుళ్ళో కూడా గైడ్ దొరికితే బాగుండు. ఏమంటే పక్క పక్క నుంచి ఇందాక నుంచి పాపం అసలు నాకు అవకాశం దొరకట్లా.
Thank you.
ఎన్నెన్ని ప్రాంతాల వాళ్ళు. ఈ యాత్ర మమ్మల్ని అందరినీ ఒక్కటిగా చేసింది.
ఇలా తీస్తారా?
అసలు సూపర్ మ్యాన్ ఫోజ్.
న్యాచురల్.
మీరు సబ్స్క్రైబ్ చేస్తే వస్తాయేమో చూద్దాం. నేనేమి పెద్ద ఇదేం కాదండి, మామూలుగా చాలా చిన్న.
ఏమండోయ్, ఎవరికి ఎవరే నేను పెద్ద అని చెప్పుకోరు.
తప్పకుండా తప్పకుండా. Thank you thank you. అబ్బా, ఇది బాగా యూట్యూబ్లో వస్తుంది మరి. ఎక్కడెక్కడ వాళ్ళనో కలిపింది కదా మన యాత్ర. కాకినాడ, మాది కూడా తూర్పుగోదావరి జిల్లా మండపేట. మా నాయనమ్మ గారి ఊరు మండపేట.